రాజజ్యమమాప్నోతి ఇత్యుపనిషత్ సహనో భునక్తు తేజస్వినామధేతమస్తు మా విద్విషావహై.
మధ్యలో యంత్రం
మళ్ళా
శ్యేనో గృధ్రాణాగుస్పతిర్వనానాగం సోమః పవిత్రమత్యేతిరేభన్న సమూఢమస్య భాగం సురేః. గట్టి మేళం. అందరూ ఒకసారి యంత్రాలకు నమస్కారం చేసుకోండి. లక్ష్మీ వెంకటరమణ గోవింద
గోవిందా
పొనకంటి వెంకటరమణ గోవింద.
గోవిందా.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అజం చ బ్రహ్మణస్పతే స్థిరో భవ వరదో భవ సుప్రీతో భవ సుప్రసన్నా భవ. యంత్ర ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు.
లక్ష్మీ వెంకటరమణ గోవింద, పొనకంటి వెంకటరమణ గోవింద, గోవింద గోవింద.
గోవిందా. గోవిందా. లాస్ట్ పోయినా నా దగ్గర పెడాలా?
అటు కిందికి పోయి దాకుండా. ఏ అటే వంగుతుంది మొత్తం.
భక్తులందరికీ కూడా మహాలక్ష్మి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శుభమంగళాశీస్సులు. మనం సంకల్పించుకున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో రాజగోపుర ప్రతిష్ఠ మహోత్సవం ఏదైతే ఉంటుందో ఆ ప్రతిష్ఠా మహోత్సవాన్ని ఈరోజు ఈ తెల్లవారుజామున సరిగ్గా నాలుగు గంటల నలభై ఐదు నిమిషములకు బ్రాహ్మీ సుముహూర్తమున యంత్ర ప్రతిష్టని మనం నిర్విఘ్నంగా కొనసాగించుకున్నాం. దానికి ముందుగా అక్కడ పైన గర్తన్యాసం అనేటువంటి ఒక కార్యక్రమం చేశాం. ఆ యంత్రం పెట్టేటువంటి స్థలాన్ని శుద్ధి చేసి ఒక పట్టు వస్త్రాన్ని పరిచి అక్కడ నవధాన్యాలు, నవరత్నాలు, పంచలోహాలు ఇవన్నీ కూడా వేసి దానిపైన చక్కగా మనము సుముహూర్తానికి యంత్రాన్ని ప్రతిష్ఠ చేశాం. ఇక్కడ మన రాజగోపురం పైన ఆ కలశాలకు సంబంధించినటువంటి యంత్రాన్ని ప్రతిష్ఠ చేశాం. అదేవిధంగా ఆలయ శిఖరము పైన సుదర్శన చక్రానికి సంబంధించినటువంటి సుదర్శన యంత్రాన్ని కూడా అదే నాలుగు గంటల నలభై ఐదు నిమిషములకి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ తర్వాత మనం వెంటనే ఈ పైన కలశాలని ప్రతిష్ఠ చేశాము. మరికొద్దిసేపటి తర్వాత అక్కడ ఆలయ శిఖరంపై సుదర్శన భగవానుని కూడా ప్రతిష్ఠ చేస్తారు. దీనికి ముందుగా మనం ఆ ప్రతిష్ఠ చేసినటువంటి కలశాలకి మన స్థపతులు అష్టబంధనం అనేటువంటి ఒక పని చేస్తారు. అంటే మనం పెట్టినటువంటి ఆ కలశాలు ఏవైతే ఉన్నాయో ఆ కలశాలకి చక్కగా అష్టబంధనం, మన భాషలో చెప్పాలంటే సిమెంట్ కదా వేసేసి మనం ప్లా ప్లాస్టింగ్ చేస్తాం కదా, ఆ విధంగా సిమెంట్తో కాకుండా దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. అరటిపళ్ళు, బెల్లము మొదలైనటువంటి ఒక రెండు మూడు పదార్థాలతో దాన్ని చక్కగా ఒక ముద్దగా చేసి ఆ ముద్దని దాని చుట్టూ కూడా రాయడం ఏదైతే ఉంటుందో దాన్ని అష్టబంధనం అనేటువంటిది అంటారు. ఆ ప్రక్రియ ఇక్కడ ఉన్నటువంటి స్థపతులు చేస్తారు. ముందుగా ఇక్కడ కలశానికి, ఆ కలశానికి ఈ ఐదు కలశాలకి కూడా ఆ అష్టబంధన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆలయ శిఖరముపై ఆ సుదర్శన చక్రానికి కూడా ఆ స్థపతులు ఆ విధంగా అష్టబంధనం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేస్తారు, ఆ ప్రక్రియ చేస్తారు. అలాగా ఈ కలశాలకి సుదర్శన చక్రానికి రెండింటికి కూడా ఈ అష్టబంధన అయిపోయిన తర్వాత మన యాగశాలలో మహాపూర్ణాహుతితో యజ్ఞ కార్యక్రమం పూర్తవుతుంది. యజ్ఞ కార్యక్రమం పూర్తవగానే అక్కడ ఉన్నటువంటి ప్రధాన కలశం ఏదైతే ఉంటుందో ఆ కలశానికి ఉద్వాసన చెప్పేసి మళ్ళీ ఈ యొక్క రాజగోపురం ముందు దిష్టి కుంభాన్ని పెట్టేసి ఆ స్వామికి ఇక్కడ దిష్టి కుంభం చూపించడము, ఆ తర్వాత గుమ్మడికాయ అవన్నీ కూడా కొట్టడము, అలాగా ఈ యొక్క రాజగోపురానికి ఈ బలి ప్రదానం అయిపోయిన తర్వాత ఈ పైన ఉన్నటువంటి కలశాలకి ముందుగా ఆ ప్రధాన కలశంలో ఉన్నటువంటి తీర్థాన్ని ప్రోక్షణ చేస్తారు. కుంభ ప్రోక్షణ అంటారు. ఆ పైన ఐదు కలశాలకి కూడా కుంభ ప్రోక్షణ చేసి ఆ ఐదు కలశాలకి ఆరాధన, మాలాధారణ, నైవేద్యము ఇవన్నీ కూడా జరుగుతాయి. అవన్నీ కలశాలకి జరిగిన తర్వాత ఆ ఆలయ శిఖరముపై ఉన్నటువంటి సుదర్శన భగవానుడికి కూడా, ఆ సుదర్శన చక్రానికి కూడా మహాకుంభ ప్రోక్షణ, ప్రథమ ఆరాధనం అంటే మొట్టమొదటి పూజ. అక్కడ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మన సుదర్శన భగవానుడు మొట్టమొదటి పూజలు అందుకుంటాడు. అలా మొదటి పూజలు అందుకొని అక్కడ మొదటి పూజల ద్వారా చక్కనైనటువంటి ఒక మాలాధారణ వేసి, వస్త్రధారణ వేసి అక్కడ ఉన్నటువంటి స్వామికి ఆరాధనాది కార్యక్రమాలు జరిపించి ఆ స్వామికి కూడా నైవేద్యము, హారతి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అలా అక్కడ సుదర్శన భగవానుడికి కూడా ఆ మొదటి పూజలు అందుకున్న తర్వాత ఆ తీర్థాన్ని మనందరి మీద కూడా ప్రోక్షణ చేస్తారు. ఆ సుదర్శన భగవాను మీద ప్రోక్షణ చేసిన తీర్థాన్ని మన అందరిపైన కూడా ఆ స్వామి ఆశీర్వచనంగా మనందరి మీద కూడా ప్రోక్షణ చేయడం జరుగుతుంది. అలా ప్రోక్షణ చేసిన తర్వాత లోపల ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ గరుడ వాహనముపై వేంచేసి ఉండి ఆ గరుడ వాహనముపై మన స్వామివారు ఈ సింహద్వారంలో నుంచి లోపలికి ప్రవేశిస్తారు. ఆ సందర్భంలోనే మన యొక్క రాజగోపురం అనేటువంటి ద్వారాలు ఆరంభమవుతాయి. ఆ ద్వార ప్రవేశం ఏదైతే ఉంటుందో ఆ రాజగోపుర ద్వార ప్రవేశాలు ముందుగా ఆ గరుడ వాహనముపై స్వామి ప్రవేశిస్తాడు. ఆ స్వామితో పాటుగా మనమందరం కూడా ప్రవేశిస్తాం లోపలికి. అదే మనకి సింహద్వార ప్రవేశం. మన భాషలో ఓపెనింగ్ అంటాం కదా, గృహ ప్రవేశం లేదా ఓపెనింగ్ అంటాం కదా. ఆ కార్యక్రమం ముందుగా స్వామి వెళ్తాడు. స్వామి వెనుక మనం భక్తులమంతా కూడా అప్పుడు ఈ నూతనంగా ఏర్పాటు చేసినటువంటి సింహద్వారం రాజగోపురంలో నుంచి మనం ప్రవేశిస్తాం లోపలికి. అలా లోపలికి వెళ్ళి ఆ గరుడ వాహనంపై ఉన్నటువంటి స్వామితో పాటే మనమంతా కూడా ఒక ప్రదక్షిణం చేసి వస్తాం. చేసి వచ్చిన తర్వాత ఈ బయటే చక్కగా ఆ అమ్మవారికి స్వామి వాళ్ళకి శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ శాంతి కళ్యాణం అయిపోయాక మనందరికీ కూడా మహదాశీర్వచనం ఉంటుంది. ఆ తర్వాత స్వామివారి తీర్థ ప్రసాదాలు, ఆ తర్వాత ఈ ఉత్సవ సందర్భంగా మన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ ఉంటుంది. దానితో మనం సంకల్పించుకున్నటువంటి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం పూర్తవుతుంది. అందుకోసం ముందుగా ఈ కలశాలకి అష్టబంధనం అనేటువంటి కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. దీని తర్వాత ఆ సుదర్శన చక్రానికి కూడా అష్టబంధన కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. ఈ ప్రక్రియ అయ్యేసరికి అంటే మన కలశాలకి సుదర్శనుడికి రెండింటికి కూడా అయ్యేసరికి సుమారుగా ఒక గంటన్నర నుంచి రెండు గంటల టైం పడుతుంది. ఆ రెండు గంటల లోపల ఆ రెండు గంటల వరకు ఒక గంట తర్వాత మనం యజ్ఞ కార్యక్రమాన్ని ఆరంభిస్తాము. ఆరంభించి ఈ రెండింటికి అష్టబంధన అయిపోయిన వెంటనే మనం మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని చేసుకుంటాము. జై శ్రీమన్నారాయణ.
ప్రకృతి సంకల్పిత ఏకగుండాత్మిక త్రయాన్నిక శ్రీ మహాసూర్యచక్రరాజ ప్రతిష్ఠా ప్రతిష్ఠోత్సవాఖ్యకరణే శ్రీ రాజగోపురమహోత్సవాఖ్యకరణే బింబేషు ప్రాణప్రతిష్ఠా సిద్ధ్యర్థం చ ప్రాణప్రతిష్ఠావనాఖ్యం కర్మ కరిష్యే. అదితేర్మన్యస్వ అన్వదేర్మన్యస్వ సరస్తేర్మన్యస్వ దేవసవిధ సుతాయ ప్రాణాయ స్వాహ. ఓం కందాయ వారణాస మధ్యఇడాయాం సుతాయాం అపానాయ స్వాహ. ఓం కందా దక్షిణాస గుడావతి పింగళాయాం సుతాయాం యానాయ స్వాహ. ఓం కందా ద్వారప్రంతం ఉత్తరాయాం గాంధార్యాం సుతాయ ఉదానాయ స్వాహ. ఓం కందా దక్షిణప్రంతం ఉత్తరాయాం హస్తచక్రాయాం సుతాయ సమానాయ స్వాహ. ఓం కందా ద్వాదశోత్రాంతం ఉత్తరాయాం పుషాయాం సుతాయ నాగాయ స్వాహ. ఓం కందా దక్షిణోత్రాంతం ఉత్తరాయాం విశుష్యాం సుతాయ కూర్మాయ స్వాహ. ఓం కందాద్ వాయుమూల వధిస్థితాయాం అదానుసాయాం స్థితాయ కృకురాయ స్వాహ. ఓం కందాదారభ్యః మేధ్వాంతం అధోగతాయాం కుహూనాం కుహునాభ్యాం స్థితాయ దేవదత్తాయ స్వాహ. ఓం కందాదారభ్యః పాదాంగుష్ట పాదాంగుష్టాంతం అధోగతాయాం కౌశిన్యాం స్థితాయ ధనంజయాయ స్వాహ. అత ప్రాణప్రతిష్ఠావనాఖ్యం కర్మ కరిష్యే. అస్య శ్రీ ప్రాణప్రతిష్ఠామంత్రస్య బ్రహ్మ విష్ణుమహేశ్వర ఋషయః ఋక్కు యజుస్సామ అథర్వణ ఛందాంసి సకల జగత్సృష్టి సంహారకారిణి ప్రాణశక్తి దేవత. ఓం ఆం హ్రీం క్రోం బీజం స్వాహా శక్తి. ఓం కీలకం బింబ ప్రాణప్రతిష్ఠార్థే హవనే వినియోగః. ఓం హ్రీం క్రోం ఎర్రవశసః హంసః. ఓం ఆం ఘాం ఘం ఖం కం పృథివ్యామస్తేజో వాయువ్యాసి ఆకాశాత్ ప్రాణాత్మనే క్రోం హ్రీం ఆం ఆం హృదయాయ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం ఎర్రవశసః హంసః. ఓం నం ధం తం ధం తం శబ్దస్పర్శరూపరసగంధపణ అపానాత్మనే క్రోం హ్రీం ఆం ఈం శిరసే స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం ఎర్రవశసః హంసః. ఓం ఉం జ్ఞం ఝం ఝం ఛం ఛం వాక్పాణిపాదవాయోపస్థవ్యానాత్మనే క్రోం హ్రీం ఆం ఉం కౌశికాయ వషడ్ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం ఎర్రవశసః హంసః. ఓం ఏం నం ఢం ఢం ఖం ఖం.
ఓం సప్తతే అగ్నే సమిధః సప్త జిహ్వాః సప్తర్షయః సప్తధామ ప్రియాణి సప్త होत्राः सप्तधार्मा यजन्ति सप्तयो नीरापृणस्मा घृतेन। ॐ इदं विष्णुर्विचक्रमे त्रेधा निधते पदम् समूढमस्य मागुप्सुरे स्वाहा। ॐ पूर्णाहुतिमुत्तमां जुहोति सर्वं वै पूर्णाहुतिः सर्वमेवाप्नोति। अथो इयं वै पूर्णाहुतिः अस्यामेव प्रतितिष्ठति स्वाहा। पूर्णाहुति मुहूर्तः सुमुहूर्तो अस्तु। ॐ भूर्भुवः स्वाहा। प्रजापतय इदं न मम। ॐ वसोर्धाराञ्जुहोति वसोर्मेधारा सति दिवा एषा होजते।
ऋतस्य वायेन धारामुष्मिन् लोके भिन्नमानोपतिष्ठति।
आज्येन जुहोति आज्यन्ते जो वसोर्धारा तेजसैवास्मै तेजो वरुन्धे धो कामा वै वसोर्धारा कामानेवावरुन्धे।
ఓం శంచ మే మయశ్చ మే
प्रियञ्च मेनु कामश्च मे कामश्च मे सोमनसश्च मे भद्रञ्च मे श्रेयश्च मे यशश्च मे भगश्च मे द्रविणञ्च मे यन्ता च मे धर्ता च मे क्षेमश्च मे धृतिश्च मे
విశ్వంచ మే మహశ్చ మే సంవిశ్చ మే గాత్రంచ మే భూశ్చ మే ప్రదోశ్చ మే శీరంచ మే వయశ్చ మరుదంచ మే
यक्ष्मञ्च मे नामयश्च मे जीवादुश्च मे दीर्घायुत्वञ्च मे न मित्रञ्च मे भयञ्च मे शयनञ्च मे शोषा च मे सुदिनञ्च मे
దుగంచ మే
च मे त्रिशश्च मे
పంచ మే సప్తచ మే నవచ మే ఏకాదశ మే
त्रयोदश च मे पञ्चदश च मे सप्तदश च मे नवदश च मे एकविंशतिश्च मे त्रयोविंशतिश्च मे सप्तविंशतिश्च मे नवविंशतिश्च मे एकत्रिंशच्च मे त्रयस्त्रिंशच्च मे चतस्रश्च मे अष्टौ च मे
పంచవింశతి మే ద్వాదశ మే షోడశ మే వింశతి మే చతుర్వింశతి మే షావింశతి మే
द्वात्रिंशच्च मे षट्त्रिंशच्च मे चत्वारिंशच्च मे चतुश्चत्वारिंशच्च मे अष्टाचत्वारिंशच्च मे विष्णुयस्याञ्जा जनस्याञ्जस्य भुवनस्य भुवनस्याधिपतिश्च।
स्वाहा। अग्नये वसुनीधाय
बोलो यज्ञ भगवानिकी।
ఓం భూర్భువస్వ స్వాహా.
ప్రజాపతయ ఇదం న మమ. సృజంజలేన సంపూర్య వర్మణా పరిశిచ్య అమృతాపిధానమసి శేషజలం దర్శనార్థమాగతాన్ భక్తాదీన్ ప్రోక్ష్య.
నమః ద్వికృత్వస్తే నమః త్రికృత్వస్తే నమః చతుష్కృత్వస్తే నమః పంచకృత్వస్తే నమః దశకృత్వస్తే నమః శతకృత్వస్తే నమః సహస్రకృత్వస్తే నమః అసహస్రకృత్వస్తే నమః. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహావేద్యే నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానందకేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. ఓం లక్ష్మీ తృణనాక్షాంగదాక్ష శ్రీవత్సవక్షతే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణే తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
గోవింద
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 గోవింద.
గోవింద. అందరు కనపడదు కదా.
యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ జనార్దన శోభనార్థే క్షేమేణ పునరాగమనాయ చ.
శోభన.
ఓం యజ్ఞేన యజ్ఞమేజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమార్సంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. గచ్చ గచ్చ సురశ్రేష్వస్థానం పరమేశ్వర. యత్ర బ్రహ్మాదయో దేవాః తత్ర గచ్చ జనార్దన శోభనార్థే క్షేమేణ పునరాగమనాయ చ.